జై శ్రీరామ్, జై జై సీతారాం. జనవరి ఐదు వచ్చే ఆదివారం రెండు వేల ఇరవై ఐదు కేసరపల్లి గన్నవరం ఎయిర్పోర్ట్ నందు హైందవ శంఖారావం జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇది నా బాధ్యత, నేను ఒక హిందువుని, నాతో పాటు ఒక ఇద్దరిని తీసుకెళ్తాను అనే విధంగా ప్రతి ఒక్క హిందూ బంధువు ముందుకు రావాలి. విజయవాడలో జరుగు హైందవ శంఖారావానికి ఎవరో నన్ను ఆహ్వానించలేదు, నేనెందుకు వెళ్ళాలి అనేది కాకుండా నేను హిందువుని, నా దేవాలయాల పరిరక్షణకు నేను కట్టుబడి ఉన్నాను. రాజకీయ నాయకుల కబంధ హస్తాలలో ఉన్న దేవాదాయ శాఖ పరిధిని మన యొక్క హైందవ శంఖారావం ద్వారాగా విశ్వ హిందూ పరిషత్ వారు నిర్వహిస్తున్న ఈ బహిరంగ సభకు పాల్గొని నేను హిందువుని, నా దేవాలయాల భూములు నాకే సొంతం, నా దేవాలయాల్లో ఉండే ఉద్యోగస్తుణ్ణి ఒక హిందువుని చూడాలనుకుంటున్నాను. అన్యమతస్తులు ఎవరూ కూడా నా దేవస్థానంలో ఉద్యోగం చేయడానికి వీలు లేదు. నా దేవాలయాలకు ఏ రాజకీయ నాయకుడికి సంబంధం లేదు. నా దేవాలయాల్లో వచ్చు హుండీ ఆదాయం నా దేవాలయాలకే పరిమితి. ఏ యొక్క చర్చి కానీ ఏ యొక్క మసీదు కానీ ఇవని సొమ్ముని మన దేవాలయాల నుంచి ఖర్చు పెట్టడం చాలా నీచమైన చర్య. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం హైందవ శంఖారావం ముఖ్య ఉద్దేశం. కావున మనం పిలవకుండానే తలుపులమ్మ తల్లి గుడికి, అదేవిధంగా ఇతర గ్రామాల్లో ఉన్న ప్రసిద్ధమైన దేవాలయాలకు అక్కడ ఏదో పోతునేసుకుంటున్నాం వెళ్ళాలి అంటే లారీల్లోని వ్యాన్లోని పొలోమని వెళ్తూ ఉంటారు. అదేవిధంగా మన యొక్క హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ కూడా నేను హిందువుని, నాకు బాధ్యత ఉంది అని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన యొక్క హిందూ దేవాలయంలో ఉన్న పనిచేస్తున్నటువంటి పురోహితులైనా సరే, ఆలయ సిబ్బంది అయినా సరే ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే అందులో మేము ఉద్యోగం చేస్తున్నాము, మాకు సంబంధం లేదు అని కాదు. ఆ దేవాలయాలకు ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా మీరు అందులో భాగస్వాములు అవుతున్నారు కాబట్టి ఈ హైందవ శంఖారావానికి కూడా ప్రతి ఒక్క హిందూ దేవాలయంలో ఉన్న పురోహితులు కానీ, అక్కడ ఉన్న అర్చకులు కానీ, అక్కడ ఉన్న దేవాదాయ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ హైందవ శంఖారావానికి కదిలి రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మీ పీవీఆర్ పాలిక, ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన. భారత్ మాతాకి జై.